ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత రాజకీయ పరిస్థితులను చూస్తే గతంలో తెలుగు ప్రజలు అనుకున్నట్లుగానే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వ ఏర్పాటు దిశగా పయనిస్తుంది. రెండు వేల పద్నాలుగులో కూడా ఇలాంటి పరిస్థితులే ఉన్నా అప్పుడు చంద్రబాబు ఇచ్చిన తప్పుడు హామీలతో పాటు మోడీ, పవన్ కళ్యాణ్లు తెలుగుదేశం ప్రభుత్వానికి ఒత్తాసు పలకడంతో కేవలం రెండు శాతం ఓట్ల తేడాతో వైసీపీ అధికారంలోకి రాలేకపోయింది. అప్పటి పరిస్థితులను ఒకసారి మనం గుర్తు చేసుకుంటే రాష్ట్రం విడిపోవడంతో రాష్ట్ర ఆర్థిక, సామాజిక, భౌగోళిక వంటి పలు అంశాలపై అవగాహన లేదని, ఇలాంటి పరిస్థితుల్లో జగన్ ముఖ్యమంత్రి కావడానికి గల రాజకీయ అనుభవం కూడా లేదని, రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబుకు పట్టం కట్టారు ప్రజలు. రుణమాఫీతో రైతులని, డ్వాక్రా రుణాల మాఫీతో మహిళలని, నిరుద్యోగ భృతి అనే పేరుతో యువకుల్ని, ఇలా పలు అంశాలతో చంద్రబాబు ప్రజలను నమ్మించడం, పవన్ కళ్యాణ్ను వాడుకొని రాజకీయం చేసి ఒక వర్గాన్ని తన వైపు తిప్పుకున్నాడు. బీజేపీతో పొత్తు, ప్రత్యేక హోదా అనే నినాదం మోడీకి ప్రజల్లో ఉన్న ఆకర్షణతో చంద్రబాబు అధికారం దక్కించుకున్నారు. అయితే ఇప్పుడు పరిస్థితుల దృష్ట్యా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయంగా కనిపిస్తుంది. దానికి గల కారణాలను విశ్లేషిస్తే ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో పోలవరం, రుణమాఫీ, డ్వాక్రా మహిళ రుణాలు, రాష్ట్ర జీడీపీ లెక్కలు ఇలా ప్రతి అంశంపై వివరంగా అనర్గళంగా మాట్లాడడంతో పాతికేళ్ల రాజకీయ అనుభవం ఉన్న నాయకుడిలా పరిపూర్ణత చెందడం, వైసీపీ రైతులు రుణమాఫీ చేయడం అసాధ్యం అని చెప్పి ఎన్నికలకు వెళ్లడంతో వైసీపీ పార్టీకి ప్రజల పట్ల ఉన్న అంకిత భావాన్ని రుణమాఫీ చేయకపోవడంతో ప్రజలు గుర్తించడం, ప్రత్యేక హోదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి జగన్ చేస్తున్న పోరాటాలను చూసి ప్రజలు జగన్ని అభినందించడం, అధికార పార్టీ ప్రత్యేక ప్యాకేజీకి జైకొట్టి కేంద్రానికి సలాం కొట్టడంతో ప్రజల్లో టీడీపీ పైన వ్యతిరేకత రోజు రోజుకి పెరగడం, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇచ్చిన హామీలలో ఏ ఒక్క దానిని కూడా అధికార పార్టీ నెరవేర్చకపోవడంతో ప్రజలు అసంతృప్తితో ఉండటం, ప్రజా సమస్యలపై రాష్ట్ర ప్రయోజనాలపై జగన్ సంధించిన ప్రశ్నలకు ఎన్నో ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న అధికార పార్టీ నాయకులే సమాధానం ఇవ్వలేకపోవడం, బీజేపీ నేతలు యూటర్న్ తీసుకుని టీడీపీ నేతలపైనే విమర్శలు చేయడం, ఈ పరిణామాలు అన్నీ చూస్తుంటే వైసీపీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయంగా అనిపిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.